పలానా కర్రీ చేయమనో, లేదా పలానా బిర్యానీ చేయమనో, లేదా బిర్యానీలో కూడా ఏమన్నా డిఫరెంట్ గా ట్రై చేయండి అనో ఇలా చెప్తే నేను చేయగలుగుతాను. ఇది దేవుడికి చేసే పూజ అండి. ఇప్పుడు వీడియో కోసమని నేను డిఫరెంట్ డిఫరెంట్ గా ఎలా చేయగలుగుతాను? రోజు చేసేలాగే కదా దేవుడికి దీపారాధన చేసుకోగలుగుతాము. ఏదన్నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు శ్రావణ శుక్రవారాలు, నవరాత్రులు అయితే కొంచెం వేరుగా చేసుకుంటాం పూజ. అలంకరణ అది కొంచెం ఎక్కువగా వేరుగా చేసుకుంటుంటాము. అలాగే ఇంట్లో ఏమన్నా దీపపు కుందులు అవి ఉంటే మార్చి పెట్టుకుంటూ ఉంటాము. ఆబ్వియస్లీ పండగ కాబట్టి, ఆడవాళ్ళం కాబట్టి నేను కూడా ఏదన్నా కొత్త చీర కట్టుకొని రెడీ అవ్వగలుగుతాను. ఇంతవరకే మార్పులు చేయగలము, ఇంతవరకే మార్పు కనిపిస్తూ ఉంటది మీకు. అలా కాకుండా నేను జనాలు చూస్తున్నారు కదా అని చెప్పి పూజ గదిలో ఏవేవో చేయాలంటే ఎలా చేయగలుగుతామండి? నేను ఎప్పటికీ చేయలేను అలాగా. ఫ్రైడే సాటర్డే పోస్ట్ చేసే వీడియోస్ రొటీన్ గా ఉండొచ్చు, కానీ అందులో నేను మాట్లాడే మాటలు మాత్రం రొటీన్ గా ఉండవు. ఈ వీక్ మొత్తంలో మీరు పూజకు సంబంధించి ఏమైనా డౌట్స్ అడుగుతూ ఉంటారు కదా, నాకు తెలిసినంత వరకు అవి షేర్ చేస్తాను ఫ్రైడే సాటర్డే. మీ డౌట్స్ ని క్లియర్ చేస్తూ.